డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించిన ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థులు. డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కృష్ణవేణి మరియు అధ్యాపకులు మరియు విద్యార్థులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి తదనంతరం డిగ్రీ కళాశాల నుండి ఆర్టీసీ బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన రాసిన రాజ్యాంగానికి రూపొందించడానికి కృషి చేసి రాజ్యాంగం రాసిన అంబేద్కర్ను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ are Krishnaveni మరియు అధ్యాపకులు శ్రీమతి వనజ, ఎన్ఎస్ఎస్ జ్యోతి మరియు కళాశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
Know your rights, respect the Constitution. Constitution is our strength. Know your rights, respect the Constitution. Constitution is our strength. Know your rights, respect the Constitution.
Constitution day సందర్భంగా మదనపల్లి ఉమెన్స్ కాలేజీ పిల్లలు, స్టాఫ్ అందరూ వచ్చి కాన్స్టిట్యూషన్ డే రూపొందించిన బిఆర్ అంబేద్కర్ గారిని మేము తప్పకుండా స్మరించుకోవాల్సిన రోజుగా అందరము వచ్చాము. ఈ కాన్స్టిట్యూషన్ డేని సందర్భ ఎందుకు చేసుకుంటున్నామంటే, మన రాజ్యాంగాన్ని రూపొందించడానికి చాలామంది ప్రముఖులు వాళ్ళతో అంబేద్కర్ గారు కలిసి రాజ్యాంగాన్ని లిఖించారు. అందువలన దీన్ని ఈరోజు మేము రా మన రాజ్యాంగం యొక్క డేని జరుపుకుంటున్నాం.
నుంచి దాన్ని ఆమోదించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నుంచి విద్యార్థులతో మేమంతా కలిసి భారత రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలేసి నివాళులర్పించాము. సో ఈ సందర్భంగా భారత రాజ్యాంగాన్ని రూపొందించిన ఎంతో మంది నాయకులు భారత రాజ్యాంగాన్ని అమలు చేయడంలో ఎంత సక్సెస్ఫుల్ గా, విజయవంతంగా అందరూ యొక్క భారతీయుల పాత్రని గుర్తుంచుకొని మన రాజ్యాంగం యొక్క విలువల్ని, దాని యొక్క స్ఫూర్తిని ఇంకా మనం ముందుకు తీసుకెళ్లి రాజ్యాంగ హక్కుల్ని, రాజ్యాంగ విలువల్ని పరిరక్షించవలసిందిగా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.